సరే టాటా బాయ్ బాయ్. అంటే చూద్దాం. Hi guys, welcome to my channel Say Siri. నేను మీ సిరి. ఎలాగో వీడియో చూడడానికి వచ్చారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. నెక్స్ట్ టైం నేను చేసే అన్ని వీడియోస్ మీకు వచ్చేస్తాయి. అండ్ ఈ వీడియోకి అయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా మనం Giveaway డీటెయిల్స్కి వెళ్ళిపోదామా? నా యూట్యూబ్ ఛానల్కి సంబంధించి కానీ ఇన్స్టా పేజ్కి సంబంధించి కానీ for the first time giveaway ఇది. అది కూడా ఎవరికైనా యూజ్ అయ్యేలా ఉండాలని చెప్పేసి అవుట్ఫిట్ అనేది ప్లాన్ చేశాను ఫస్ట్ గివ్ అవేకి. సో ఇందులో ఎవరైతే ప్రాపర్గా ఫాలో అయ్యారో అన్ని రూల్స్ వాళ్ళని మాత్రమే యాడ్ చేశాను. రిమైనింగ్ సగం సగం యాడ్ చేసిన వాళ్ళని నేనైతే యాడ్ చేయలేదు. అండ్ ఎవరైతే సగం సగం యాడ్ చేసిన వాళ్ళని కూడా కొంతమందికి నేను మెసేజ్ చేసి ఇలా పార్టిసిపేట్ చేయమని, I mean కంప్లీట్గా రూల్స్ అన్నీ చేసిన వాళ్ళని నేను పార్టిసిపెంట్ లిస్ట్లో యాడ్ చేశాను ఒక టెన్ మెంబర్స్ని. అలా మొత్తం కలిపి ఫార్టీ సిక్స్ మెంబర్స్ కాదు ఫార్టీ ఫోర్ మెంబర్స్ అయ్యారు. నేను నెంబర్స్ అన్ని ఒకసారి చూపిస్తాను ఉండండి. వీడియో చివరి దాకా చూసేయండి. మధ్యలో మీకు ఒక మంచి సర్ప్రైజ్ ని రివీల్ చేస్తాను. ఓన్లీ అవుట్ఫిట్ Giveaway మాత్రమే కాదు, ఇంకొక రెండు సర్ప్రైజ్లు ఉన్నాయి. అదేంటో చూడడానికి వీడియో చివరి దాకా చూసేయండి. అండ్ నేను నెక్స్ట్ ఏ Giveaway ప్లాన్ చేస్తున్నాను అనేది కూడా వీడియో లాస్ట్ లో చెప్తాను. సో ఖచ్చితంగా చివరి దాకా చూసేయండి, ఓకేనా? ఫస్ట్ పేజ్ ఫస్ట్ పేజ్ లో సిక్స్టీన్ మెంబర్స్, సెకండ్ పేజ్ లో ట్వంటీ నైన్ మెంబర్స్, థర్డ్ పేజ్ లో four forty three members, fourth page లో ఫార్టీ సిక్స్ మెంబర్స్. కాకపోతే నేను ఒక ఇద్దరి పేర్లు సేమ్ మళ్ళీ రాసేసాను డబల్ టైమ్. సో వాళ్ళ నేమ్స్ అనేవి తీసేస్తే ఫార్టీ సిక్స్లోంచి టూ మెంబర్స్ని తీసేస్తే ఫార్టీ ఫోర్ మెంబర్స్. హండ్రెడ్ వరకు పార్టిసిపేట్ చేశారు, కాకపోతే వాళ్ళు సరిగా పార్టిసిపేట్ చేయలేదన్నాను కదా. సో ఈ ఫార్టీ ఫోర్ మెంబర్స్లో వీళ్ళందరి నేమ్స్ మనం పేపర్స్లో నోట్ చేసుకుని అందులో ఒకరిని పిక్ చేయాలి ఈ అవుట్ఫిట్ Giveaway కోసం. సో వాళ్ళని వాళ్ళలో ఎవరు అనేది మన నాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఫస్ట్ అయితే నేను చీటీస్లో రాసేసాను ఆల్రెడీ పేపర్స్ అన్నీ ఇలా మొత్తం రెడీ చేసేసాను. సో ఈ పేపర్స్ నేను తీయాలి. సో మా పక్కింటి నా ఫ్రెండ్ ఉంది, వాళ్ళ అమ్మాయి తీస్తుంది అనమాట, చిన్న పాప. అంటే నేను తీస్తే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి దాంతో తీద్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం చేయడం, తీసేద్దాము. ఫస్ట్ అయితే మొత్తం కలిపేసి హాయ్ చెప్పు, హాయ్ రమ్మని చెప్పుదా. ఇప్పుడు మా చీఫ్ గెస్ట్ తినేనమాట, జడ్జ్ లోక్షి. ఒక పే ఒక పేపర్ తీయమ్మా. ఆగా తీ తీ ఆగా ఆగా తీసావా? ఉండు ఉండు, ఎన్ని తీసింది? ఒకటే తీసింది, ఒకటే తీసింది. ఇది ఏంటో చూద్దాం. ఉండు ఉండు.
చదువుదాం. Akhila Naidu, Akhila underscore Naidu two four outfit giveaway winner, congratulations. నువ్వు కూడా చెప్పు. Hi, congratulations Akhila Naidu two four outfit giveaway winner. Outfit give అవేలో నేను ఇవ్వాలనుకున్న ఈ అవుట్ఫిటే. ఇది radium pink colour, mirror and sequence work వస్తుంది అనమాట. Computer embroidery, net frock net frock బాగుంటది, మంచి వైబ్రెంట్ కలర్ కదా. సో దీన్ని మనం ప్యాక్ చేసేద్దాము. ఇప్పుడు మనం ప్యాక్ చేసేద్దాము Giveaway విన్నర్కి. కంగ్రాచులేషన్స్ చెప్తూ అండ్ నన్ను సపోర్ట్ చేయమని చెప్తూ టూ చాక్లెట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంకొక ఇద్దరిని సెలెక్ట్ చేస్తాము. సర్ప్రైజ్ అన్నాను కదా, క్యూట్ సర్ప్రైజ్. కాకపోతే ఇందులో ఒకరిని సెలెక్ట్ చేస్తుందంట. ఒక్కరినే తీయాలి, అన్ని తీయకూడదు. ఒక్కలు ఒక్కలు ఒక్కలు. ఓపెన్ చేద్దామా? ఇదే ఓపెన్ చేసేస్తుంది. వైఫ్ ఆఫ్ అరవింద్ గారు, వైఫ్ ఆఫ్ అరవింద్ గారు సెకండ్ విన్నర్, కంగ్రాచులేషన్స్. నువ్వు కూడా క్లాప్స్ కొట్టు. అవ్వవ్వ అను. సెకండ్, ఇప్పుడు second winner wife of Aravind గారు. అండ్ నెక్స్ట్ థర్డ్ విన్నర్ ని సెలెక్ట్ చేద్దాము. ఇంకొకరిది తీ తీ అన్ని కాదే బాబు, ఒక్కటే ఒక్కటే ఆ ఒక్కటి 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 ఒక్క జాలు. ఆ ఒక్కలు ఒక్కటేనా? ఇక్కడ తీసేస్తుంది already. Lovely Aishwarya, lovely Aishwarya congratulations. నువ్వు కూడా అవ్వ అను అను కంగ్రాచులేషన్స్. ఇదనమాట. అలా కాదు, మా బుడ్డి జడ్జి. అందరూ గివ్ అవేకి పార్టిసిపేట్ చేసింది ఇదే. మా జడ్జి పార్టిసిపేట్ చేయడానికి వచ్చినందుకు, హోస్ట్ చేయడానికి వచ్చినందుకు thank you, thank you so much. దండం పెట్టమ్మా అందరికి. దామని చెప్పు. దా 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 దా. సెకండ్ విన్నర్, థర్డ్ విన్నర్ ని మనం announce చేసాం కాబట్టి వాళ్ళకి ఏ సర్ప్రైజ్ ఇస్తున్నానో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఇదే చిట్టి పొట్టి క్యూట్ సర్ప్రైజ్ అనమాట. మొత్తం మన సెకండ్ విన్నర్ కి థర్డ్ విన్నర్ కి ఇది ఒక క్యూట్ సర్ప్రైజ్. ఏంటో ఈ టూ బ్రాస్లెట్స్ తీసుకున్నాను, beads bracelets with butterfly chimes అనమాట. ఎంత బాగున్నాయో కదా. నాకు బీడ్స్ బ్రాస్లెట్స్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టం, సో అందుకని బీడ్స్ బ్రాస్లెట్స్ తీసుకున్నాను.
ఇవి క్యూట్ మీనాకారి చిన్ని చిన్ని జుమ్కాస్, మీనాకారి పెయింటింగ్ జుమ్కాస్. పెద్దవి వాళ్ళు ఇష్టపడతారు లేదో అని చెప్పేసి చిన్నవి అయితే అందరూ పెట్టుకుంటారు కదా అని చెప్పేసి చిన్న జుమ్కాస్ తీసుకున్నాను. పింక్ అండ్ ఎల్లో కలర్ బాగున్నాయి కదా, నాకు కూడా చాలా నచ్చాయి. ఇది సెకండ్ Giveaway విన్నర్కి అండ్ థర్డ్ విన్నర్కి. ఇంకా అలానే టూ బటర్ఫ్లై క్లిప్స్ కూడా, ఇవి బాగా నచ్చాయి నాకు బటర్ఫ్లై క్లిప్స్. నేను కూడా ఒకటి తీసుకున్నా, two butterfly clips. Satin scrunchies కూడా చేయించాను, ఇవి మా మదరే తయారు చేశారు. ఇవి కూడా ఈ గిఫ్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి కూడా గిఫ్ట్స్లో యాడ్ చేస్తున్నాను. నా సెకండ్ Giveaway విన్నర్కి ఈ క్యూట్ చిన్న హ్యాంపర్ లాగా ఇవన్నీ నేను తీసుకున్నాను, ఈ చిన్న యాక్సెసరీస్ అన్ని. ఇది మన third giveaway winner accessories add చేస్తున్నా, స్వీట్ మెమరీగా ఉండాలి అని చెప్పి. సో వీటిని మనం ప్యాక్ చేసేద్దాం. ఇప్పుడైతే మన Giveaway విన్నర్స్ యొక్క పార్సిల్స్ అయితే నేను ప్యాక్ చేసేసాను. ఇంకా వీళ్ళ అడ్రసెస్ అన్నీ కనుక్కుని ఇవన్నీ పంపించడం ఒకటే ఉంది, వాళ్ళకి మెసేజ్ చేస్తాను. ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళు, అండ్ ఇంకా ఎవరైతే విన్ అవ్వలేదో వాళ్ళందరికీ వాళ్ళు ఏం అనుకోవద్దు మీరు. నెక్స్ట్ ఇంకా మీరు పార్టిసిపేట్ చేయండి, నేను ఇంకా గివ్ అవేస్ ఇస్తూనే ఉంటాను. మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉంటే మేబీ ఏదో ఒక రోజు మీకు కూడా వస్తుంది. అలానే నా నెక్స్ట్ Giveaway ఏంటి అని చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, నా నెక్స్ట్ Giveaway ఏంటంటే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేద్దాం అనుకుంటున్నా. అంటే ఒక ఫ్యాబ్రిక్ తీసి ఆ ఫ్యాబ్రిక్ మీకు చూపిస్తాను. ఇది చూపించి మీ మెజర్మెంట్స్తో గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళని ఇలానే ఎవరో ఒకరిని పిక్ చేసి మీ మెజర్మెంట్స్తో మీకు ఎలా నచ్చితే అలా కస్టమైజ్ చేయిస్తాను. నెక్స్ట్ Giveaway అదే. సో ఆ Giveaway కోసం మీరు వెయిట్ చేయండి. మీ మీ మెజర్మెంట్స్తో మంచి డ్రెస్ అయితే కస్టమైజ్ చేస్తాను. ఇప్పుడు నేను వేసుకున్నది అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్, ఇలానే సేమ్ మీకు కూడా అలానే కస్టమైజ్ చేయిస్తాను. సో నెక్స్ట్ Giveaway కోసం వెయిట్ చేయండి. ఎవరైతే విన్ అవ్వలేదో వాళ్ళందరూ ఏమనుకోవద్దు, వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మీలో ఇందులో నేను నెక్స్ట్ మీకు నేమ్స్ చూపిస్తాను. ఎవరైతే పార్టిసిపెంట్ లిస్ట్ ఉన్నారో వాళ్ళు మీ పేర్లు ఉన్నాయంటే కనుక నాకు కామెంట్ చేయండి. అండ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఇంకా మంచి మంచి గివ్ అవేస్ ఇస్తూ ఉంటాను. Thank you. అంతవరకు సైనింగ్ ఆఫ్, నేను మీ Siri. Bye bye. Giveaway participant list అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇందులో మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఇందులో మీ నేమ్ ఉందని చెప్పేసి. నెక్స్ట్ Giveaway కూడా వెయిట్ చేస్తూ ఉండండి. అలానే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా లోక్షితకు అందరూ కామెంట్స్లో హాయ్ చెప్పండి, హాయ్ లోక్షిత అని చెప్పేసి. నువ్వు కూడా బాయ్ చెప్పమ్మా. బాయ్. సరే, టాటా, బాయ్ బాయ్.